ఈనాటి, అంటే 29th September నాటి విశ్లేషణను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad. సరే, ఈరోజు మనం హైదరాబాద్ Real Estate రంగాన్ని ప్రభావితం చేయబోయే కొన్ని చాలా ముఖ్యమైన డెవలప్మెంట్స్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మన విశ్లేషణను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒక పవర్ఫుల్ స్టేట్మెంట్తో మొదలుపెడదాం. మన చరిత్రను మనమే రాసుకుందాం. వింటుంటేనే తెలుస్తుంది కదా, హైదరాబాద్ భవిష్యత్తు కోసం ఒక సరికొత్త, చాలా పెద్ద ప్లాన్ సిద్ధమవుతోందని. సో ఆ పెద్ద ప్లాన్లో మొదటిది and most important, future city project. ఇది ఊరికే ఒక కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ కాదు, మన నెక్స్ట్ జనరేషన్స్ కోసం ఒక కొత్త నగరాన్ని నిర్మించాలన్న ఒక గ్రాండ్ విజన్ అన్నమాట. సాధారణంగా మనం ఏమనుకుంటాం, హైదరాబాదుని బెంగళూరుతోనో చెన్నైతోనో పోలుస్తాం. కానీ ఇక్కడ టార్గెట్ అది కాదు, లెవెలే వేరు. ఏకంగా న్యూయార్క్, టోక్యో, సింగపూర్ ఇలాంటి గ్లోబల్ సిటీస్కు పోటీగా ఒక నగరాన్ని నిలబెట్టాలన్నదే ఇక్కడి ఆలోచన. అయితే ఇంత పెద్ద విజన్కి ఫండింగ్, ఎకనామిక్ బేస్ ఎలా? అక్కడే ఈ 500 అనే నంబర్ మనకి కనిపిస్తోంది. రాబోయే 10 ఏళ్లలో ప్రపంచంలోనే టాప్ కంపెనీస్ అయిన ఫార్చ్యూన్ 500 కంపెనీలని ఇక్కడికి తీసుకురావడమే లక్ష్యం. ఇప్పుడు మన దగ్గర సుమారు 85 ఉన్నాయి. ఆ నంబర్ని 500కి తీసుకెళ్లగలిగితే ఇక మన ఎకానమీకి వచ్చే బూస్ట్ మనం ఊహించుకోవచ్చు. సరే, ఈ ఫ్యూచర్ సిటీలో అసలేముంటుంది? కొన్ని కీ ఫీచర్స్ చూద్దాం. చెన్నై బెంగళూరుకు బుల్లెట్ ట్రైన్లు, ఆలోచించండి ఎంత ఫాస్ట్గా ఉంటుందో. ఒక కొత్త డ్రై పోర్ట్, మచిలీపట్నం వరకు ఏకంగా 12 లేన్ల హైవే, ఇక పవర్ కేబుల్స్ అన్నీ అండర్ గ్రౌండ్. వీటన్నిటితో పాటు మన యూత్ కోసం స్పెషల్గా ఒక స్కిల్ యూనివర్సిటీ. ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. దీని ఇంపాక్ట్ అనాలిసిస్ చాలా క్లియర్ అండి. సింపుల్గా చెప్పాలంటే ఓఆర్ఆర్ అవతల ఒక సరికొత్త ఎకనామిక్ హబ్ క్రియేట్ అవుతోంది. అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఆలోచించే వాళ్లకి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. అయితే ఇంత పెద్ద విజన్ పేపర్ మీదుంటే సరిపోదు కదా. దాన్ని రియాలిటీలోకి తీసుకురావాలంటే దానికి తగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. మరి ఆ కనెక్టివిటీ విషయంలో గవర్నమెంట్ ఏం చేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ రెండు మెయిన్ ప్రాజెక్ట్స్ కనిపిస్తున్నాయి. ఒకటి రీజనల్ కనెక్టివిటీ, అంటే హైదరాబాద్ విజయవాడ హైవేని 8 లేన్లకు ఎక్స్పాండ్ చేయడం. ఇక రెండోది సిటీ లోపల కనెక్టివిటీ, అదే మన మెట్రో సెకండ్ ఫేజ్. ఎల్ఎన్టీతో అగ్రిమెంట్ అవడంతో దీనికి కూడా లైన్ క్లియర్ అయింది.
ఈ ప్రాజెక్ట్స్ వల్ల ఇంపాక్ట్ ఏంటి? చాలా సింపుల్. కనెక్టివిటీ పెరిగితే ఆటోమేటిక్గా చుట్టుపక్కల ఏరియాలు డెవలప్ అవుతాయి. వాటికి డిమాండ్ పెరుగుతుంది. అంటే ప్రాపర్టీ వాల్యూస్ పెరిగే ఛాన్స్ ఉంది. అంతేకాదు, మన డైలీ కమ్యూట్ కూడా చాలా ఈజీ అవుతుంది. డెవలప్మెంట్ అంటే కేవలం బిల్డింగ్సు, రోడ్లు మాత్రమే కాదు కదా. మనం బ్రతకడానికి ఒక మంచి వాతావరణం, పర్యావరణం కూడా ముఖ్యం. ఇప్పుడు ఆ యాంగిల్లో ఎలాంటి స్టెప్స్ తీసుకుంటున్నారో చూద్దాం. ఈ విషయంలో ప్రభుత్వం వేసిన ఒక చాలా పెద్దడుగు హైడ్రా. దీని మెయిన్ ఫోకస్ ఏంటంటే మన సిటీలోని చెరువులు, మూసీ నది లాంటి వాటర్ బాడీస్ని కాపాడటం, వాటిని మళ్ళీ బ్రతికించటం. ఈ వాటర్ బాడీస్ ప్రొటెక్షన్ విషయంలో గవర్నమెంట్ ఎంత సీరియస్గా ఉందో ముఖ్యమంత్రి గారి మాటల్లోనే వినండి. చెరువులను చెరబడితే తాట తీస్తాం. చూసారా, వార్నింగ్ చాలా స్ట్రాంగ్గా, క్లియర్గా ఉంది. సో ఈ వాటర్ ఇష్యూస్ని గవర్నమెంట్ ఒక త్రీ ప్రాంగ్డ్ అప్రోచ్తో ట్యాకిల్ చేస్తుంది. ఒకటి, హైడ్రాయితో చెరువుల్ని కాపాడటం. రెండు, క్లైమేట్ చేంజ్ ఎఫెక్ట్స్ని దృష్టిలో పెట్టుకొని మూసీ నదికి మళ్లీ జీవం పోయడం. ఇక మూడు చాలా ఇంపార్టెంట్, సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కెపాసిటీని విపరీతంగా పెంచి సిటీని క్లీన్గా ఉంచడం. ఈ సీవేజ్ ట్రీట్మెంట్ విషయంలో ఎంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ జరుగుతోందో ఈ చార్ట్ చూస్తే మనకు అర్థమవుతోంది. ఇక్కడ చూడండి, ఈ చిన్న బార్ ఇప్పటికే ప్రారంభించిన 6 ఎస్టీపీలు. ఇక ఈ పెద్ద బార్ చూడండి, కొత్తగా శంకుస్థాపన చేసిన 39 ఎస్టీపీలు. అంటే స్కేల్ ఎంత పెద్దదో మనం అర్థం చేసుకోవచ్చు. Target 100% sewage treatment. ఈ ఎన్విరాన్మెంటల్ ప్రాజెక్ట్స్ యొక్క ఫైనల్ గోల్ ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన ఆరోగ్యాన్ని కాపాడటం, ఫ్లడ్స్ రిస్క్ని తగ్గించడం అండ్ ఓవరాల్గా హైదరాబాద్ని ఇంకా బెటర్, సేఫర్ ప్లేస్ టు లివ్గా మార్చటం. సో ఈరోజు మనం చూసినవన్నీ కలిపి చూస్తే ఒక గ్రాండ్ విజన్, దానికి సపోర్ట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా ఒక సస్టైనబుల్ ఎన్వైర్న్మెంట్. ఈ మూడు పిల్లర్స్ మీద హైదరాబాద్ ఫ్యూచర్ని బిల్డ్ చేస్తున్నారు. అయితే అసలు ప్రశ్నేంటంటే, హైదరాబాద్ని ఒక ట్రూ గ్లోబల్ సిటీగా మార్చడానికి ఈ ఫౌండేషనల్ స్టెప్స్ సరిపోతాయా? దీనికి సమాధానం రాబోయే దశాబ్దంలో మనకు తెలుస్తుంది. ఈనాటి విశ్లేషణను విన్నందుకు ధన్యవాదాలు. హైదరాబాద్ ప్రాపర్టీ మరియు రియల్ ఎస్టేట్పై మరిన్ని అప్డేట్స్ కోసం రేపటి అనాలిసిస్లో మళ్లీ కలుద్దాం.